హాయ్ అండి, రాఖీ కడతానికి మన్నాయి వాళ్ళ ఊరు వచ్చాము హైదరాబాదు. ఇది మన్నాయి కారు, వాళ్ళకి తెలీదు, నేను వెళ్ళి సడన్గా సర్ప్రైజ్ ఇస్తాను. మన్నాయి వాళ్ళు ఉండే అపార్ట్మెంట్ అండి ఇది. ఒకసారి అయితే చూడండి, 4వ ఫ్లోర్లో ఉంటారు వాళ్ళు. పైకి వెళ్తానికి లిఫ్ట్ అండి ఇది. మేమిద్దరం వచ్చామండి. వీడియో అయితే ఈయన తీస్తున్నారు కాబట్టి నేను ఒక్కదాన్ని కనపడుతున్నాను. చూసారా, ఇద్దరం వచ్చాము. ఇప్పుడు పైకి వెళ్తున్నాం, వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇదేనండి రూమ్ అయితే ఇదేను. కాలింగ్ బెల్ కొడతాం.
అదేంటి మా అసలు ఏం చెప్ప చేయకుండా ఒక మాట కూడా చెప్పలేదు.
చెప్తే సర్ప్రైజ్ ఏముంటుంది, అందుకని మరి అందుకే సంవత్సరం సంవత్సరం మీరు వచ్చేవాళ్ళు, ఈ సంవత్సరం రాలేదని మేమే వచ్చేసాం.
అసలు ఫోన్ కూడా చేయకుండా వచ్చారు. వచ్చిన కారు పంపేదాన్నిగా. రండి రండి. కరువు నచ్చిందా?
ఇదిగోండి మన్నాయి,
చెప్పా పెట్టుకుంటూ వచ్చేసారే.
చెప్ప చేయకుండా వచ్చేసారు. అసలు తెలవకుండా ఒక మాట చెప్పలే ఫోన్ చేసి.
ఫోన్ అన్నా చేయరంట. కారు వేసుకుని వచ్చేవాడి కాడ దాకా
సర్ప్రైజ్.
మేము కావాలని వచ్చామండి.
మీ సర్ప్రైజులు తగలేడా.
మన్నా వాళ్ళకి ఫోన్ కూడా చేయలేదు మేము,
కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి.
ఒకేసారి వచ్చి కనపడాలని వచ్చాము.
మంచి అక్కడ కూర్చోమ్మాయి.
హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మేము ఎక్కడున్నామంటే హైదరాబాద్కి వచ్చేసామండి. మన్నాయికి రాఖీ కట్టాలని ప్రతి సంవత్సరం మన్నాయి మా కాడికి వచ్చి కట్టించుకుంటాడు. ఈ సంవత్సరం నేను రాలేనమ్మా అన్నాడు, నేనే వచ్చేసాను. మన్నాయికి తెలియకుండా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చాను. వదిన గారికేసింది, చికెన్ అది తెప్పించింది. ఆ వంట అయితే నేనే చేసి యూట్యూబ్లో పెట్టి ఇదంతా కూడా యూట్యూబ్లో పెడతానండి, మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే చికెన్ కూర ఎలా వండాలో రెడీ చేద్దామా. స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ పోస్తున్నానండి. ఒక 4 గెరిట్లకి ఆయిల్.
ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు పేస్ట్ చేశానండి. ఆ పేస్ట్ అయితే వేస్తున్నా. పచ్చి వాసన పోయేంత వరకు దోరగా వేయించుకుందాం. అల్లం చిన్నులపాయ పేస్టు ఒక 2 స్పూన్లండి. కేజీ చికెన్ అండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఒక 2 రెమ్మలకి కరివేపాకు కూడా వేసుకుందాం.
అమ్మా, ఏం చేస్తున్నారు?
ఒక అర స్పూన్కి పసుపు అండి. ఒక 3 స్పూన్లకి కారం, 2 స్పూన్లకి సాల్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి పేస్ట్ అండి, అది కూడా వేసుకుందాం. పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకోవటం వల్ల మనకి గ్రేవీ అనేది బాగా వచ్చింది.
ఉంటుందా?
కడిగి శుభ్రం చేసిన చికెన్ కూడా వేసుకుందాం. ఒకసారి అంతా బాగా కలుపుకుందాం. మసాలా అంతా ముక్కకి కలిసేలాగా కలుపుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. ఒకసారి కూర అయితే చూసుకుందామండి.
కూర అయితే ఒక 5 నిమిషాలు మసాలాలు మగ్గింది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి అండి, చీలికలు చేసి ముక్కలు చేశాను. ఒక 4 పచ్చిమిరపకాయలు, కాసిన వాటర్ పోసుకుందాం. మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. సిమ్లో పెట్టుకుందాం. ఆ చికెన్ ఉడికేలోపు గారె వేసుకుందామండి. ఆయిలు డీప్ ఫ్రైకి ఆయిల్. గారిపిండి పొట్టు పప్పు అండి ఇవి. శుభ్రంగా రుబ్బేసి అల్లం పేస్ట్ కూడా వేసి పెట్టేసింది. ఇప్పుడు గారె అయితే వేస్తాను. ఆయిల్ వేడెక్కింది. బాగా పెద్ద పెద్ద గారె అయితేనే 4 తిన్నా కడుపు నిండిద్దండి. చూసారండి, గారె అయితే రెడీ అయింది. ఒక వాయి తీసుకుందాం. రెండో వరుస గారె కూడా వేసుకుందాం. కూర ఒకసారి కలుపుకొని ధనియాలు, చెక్క, లవంగా అన్నీ కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నదండి ఇది. ఒక 2 స్పూన్లకి వేసుకుందాం. అందులోనే కొత్తిమీర కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకొని ఒక్క 2 నిమిషాలు పెట్టేసి స్టవ్ కట్టేసుకుందాం.
చూసారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. ఈ మాత్రం షేర్వా ఉండాలండి, గారె కదా. ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. వేడి వేడి గారెలు రెడీ అయినాయండి. వేడి వేడిగా చికెన్ కూర కూడా రెడీ అయింది.
जल्दी जान। हाँ, जुबान।
మా వదిన ప్రేమతో గారెలు తీసుకొచ్చిందండి.
చూసారా అంత సైజు ఉందో?
మెత్తగా గారెలు అయితే చాలా బాగున్నాయి. పొట్టు పప్పు అవటం వల్ల చాలా టేస్ట్ కూడా ఉందండి. చికెన్ కూర కూడా వేస్తుంది. వేడి వేడి గారె, వేడి వేడి చికెన్ కర్రీ, మామూలుగా ఉండదు. ఇంకా టేస్ట్ అయితే చూద్దాం.
చాలు చాలమ్మా.
మీరు కూడా మీ అన్న వదిన ఇంటికి వెళ్ళి ఇలాగ ఎంజాయ్ చేస్తారా? ఎంతమంది ఎంజాయ్ చేస్తారో, ఎంతమంది సంతోషపడతారో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఆ సంతోషమే వేరండి, అంతే కదా.
హైదరాబాద్ మా బామ్మర్ది వాళ్ళ ఇంటికి వచ్చామండి. కోడి కూర గారెలు పెట్టాడు. ఆ టేస్టే టేస్ట్, ఎంతైనా బామ్మర్ది సొమ్ము టేస్టేగా.
రూమ్లన్నీ చూపిస్తామండి. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది, చూద్దరు కానీ రండి. ఇదంతా హాల్ అండి.
కావో ఫోనమ్మా చాచీకా
ఇదంతా హాలు చూసారు కదా.
చాచీ.
ఇదిగోండి మా అన్నయ్య పెళ్లి ఫోటో, మా అబ్బాయికి ఫంక్షన్ చేశాము ఆ ఫోటో, మా అమ్మాయి ఫంక్షన్ ఫోటో, మా అమ్మ, మా నాన్న, మా బాబాయ్, మా పిన్ని, మా నాన్నగారండి. ఆయన లేరు. ఇదిగోండి మా నాన్నగారు. ఇక్కడ హాల్లో దివాన్ కాట్ వేసుకున్నారండి. మా మేనల్లుడు ఇక్కడే పడుకుంటాడు.
టీవీ, సోఫా, రండి. ఇది హాలు.
మరి బాగా కట్టించారంట, బాగుందా?
రండి. ఇది వంట రూమ్ అండి. ఇది డబుల్ డోర్ ఫ్రిడ్జ్. ఏమేం పెట్టిందో మా వదిన, పచ్చళ్ళు అన్నీ పెట్టేసింది. 2 డోర్ల ఫ్రిడ్జ్ అండి ఇది. ఇదండి. అల్మార్లు అయితే పెద్దగా లేవు కానీ కరెక్ట్గా సరిపోయిద్దండి. బెడ్రూమ్ చూపిద్దాం రండి. ఇది ఒక బాత్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూము. ఇక్కడ మా మేనగోడలు పండుకుంటుంది, పిల్ల బెడ్రూమ్ ఇది. ఇక్కడ బాల్కనీ కూడా ఉందండి చిన్నది. ఫోటోలన్నీ జిరాక్స్లు తీసి పెట్టేసుకున్నారండి. రూమ్ అంతా ఫోటోలేను. ఇది బాల్కనీ. వాషింగ్ మిషన్ ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ కింద నుంచి చూస్తే వచ్చేవాళ్ళు పోయే వాళ్ళు అందరు కనపడతారు. ఇంకో బెడ్రూమ్ ఉంది, అది కూడా చూద్దాం. ఇది మా అమ్మాయి బట్టల అల్మారండి. చూసారా ఎంత నీట్గా సర్ది పెట్టుకుందో. ఇది ఒక బెడ్రూమ్ అండి, అన్నయ్య వాళ్ళు ఉంటారు ఇక్కడ. ఇది అటాచ్ బాత్రూమ్, రూమ్లోనే బాత్రూమ్ కూడా వచ్చింది. చూసారు కదండి. ఇదేనండి హైదరాబాద్లో మా అన్నయ్య వాళ్ళ హోమ్ టూర్ పూర్తయింది. చూసారు కదా, గారెలు చికెన్ నా చేతే వండించి మాకు వడ్డించింది మా వదిన. ఎప్పుడు వచ్చినా కూడా నా చేతి వంటే మా అన్నయ్య ఇష్టపడతాడు. మా వదిన వాళ్ళు మా అన్నయ్య వాళ్ళు నేను వండితేనే ఇష్టంగా తింటారు. వండాను, మాకు వడ్డించింది, తిన్నాము. ఆ వీడియో అంతా కూడా పెడతాము, మీరు చూసి ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు రాఖీ కట్టే ఇది కూడా మీకు వీడియో మొత్తం పెడతాం, సరేనా? బాయ్.